అయితే మన మహిష మండలంలో కామోల్ గ్రామం ఉన్నది కదా, ఇగో ఆడ యాట మనకు శ్రీరామనవమి యొక్క సందర్భంగా కుస్తీల పోటీలు నిర్వహిస్తారు కదా. నిన్నేమో మన శ్రీరాముని యొక్క జననము, అదేవిధంగా గీయలేమో కుస్తీల పోటీలు, రేపేమో ఇక ఆడ సీతారాముల కళ్యాణోత్సవం జరుగుతుందన్నమాట. ఇక అందులో భాగంగానే ఇగో ఇవాళ మన కామోల్ గ్రామంలో ఇక ఆడ మహారాష్ట్ర నుంచి అదేవిధంగా హర్యానా నుంచి కూడా పైల్వాన్లు వచ్చాడ కుస్తీలు ఆడిల్లన్నమాట. అయితే ఈ కుస్తీల పోటీలు హోరాహోరీగా నువ్వా నేనా నువ్వా నేనా అన్నట్టు నడిచినాయి. ఇగో చూడుల్లి ఒక్కొక్కళ్ళు ఎట్లా ఇగో భూమికి వచ్చి ఇడుచుకుంటా కొడుతున్నారు. ఇగో పెంచులు వేసుకుంటూ ఇగో ఇగో కాబట్టి ఇగో ఇట్లా కుస్తీలు ఆడుకుంటా మంచిగా ఇగో ఆడ ఈ జాతరను మస్తు ఘనంగా జరిపిందన్నమాట. ఇక అందులో భాగంగానే ఇక ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులు ఉంటారు కదా, మన శ్రీరాముని యొక్క జాతరలో సందర్భంగా శ్రీరాముని దర్శించుకుని ఇక అక్కడ ఈ శ్రీరాముని యొక్క సన్నిధిలో మన గ్రామంలో ఉన్నటువంటి యువకులు కావచ్చు, పెద్ద మనుషులు కావచ్చు, అదేవిధంగా ఆ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ ఈ శ్రీరాముని యొక్క దీక్షలో ఉంటారన్నమాట. ఇక ఈ దీక్షలో హారతి తీసుకొని ఇక అక్కడి నుంచి మన ఏదైతే ఈ గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులు, అదేవిధంగా చిన్నారులు, పిల్లలు, మహిళలు ప్రతి ఒక్కరు ఇక ఆడ ఈ జాతర కార్యక్రమంలో పాల్గొంటారన్నమాట. అయితే ఆడ కొన్ని వందల వేల దుకాణాలు కూడా వస్తాయి. ఆడ చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఇగో ఇట్లా అందరూ ఇగో అన్ని షాపులలో తిరుగుకుంటా ఎవరికేం కావాలి ఎవరికేం అవసరం అన్నది అన్నీ తీసుకుంటారన్నమాట. ఇక ఈ సంవత్సరం మొత్తంలో వాళ్ళు దాచబెట్టుకున్న పైసలు, గల్లలేసుకున్న పైసలు, అట్లా అట్లనే భర్తల దగ్గరికి వెళ్ళి జేబులోకి వెళ్ళి తీసుకున్న పైసలు అన్నీ దాచబెట్టుకుని అన్ని ఒకటిసారి తీసి ఇక ఈ జాతరలో అందరూ అన్నీ కావాల్సినన్ని కొనుక్కుంటారు. మంచిగా ఇగో సంబరంగా జాతరను జరుపుకుంటారు అన్నమాట. ఇక అంతేకాకుండా ఈ జాతరలో ఇగో ఇట్లా వెరైటీ వెరైటీ చిన్న పిల్లలకు పుంగిలు, బాళ్ళు, అట్లనే ఇగో యువకులు అయితే స్టా మన చేతుల మీదుగా టాటూలు, అదేవిధంగా మహిళలు కుంకుమలు, అదేవిధంగా ఇగో అమ్మాయిలు అయితే చేతులకు కట్టుకునే కంకణాలు, గాజులు, అదేవిధంగా ఇట్లా మస్తు వచ్చినాయి మన ఈ జాతర మొత్తము ఇక కిటకిటలాడింది. ఆ కిటకిటలాడింది మన జాతర. అయితే ఆడ ఇగో ఇక ఆడపడుచులు చూడులు ఎట్లా ఇగో ప్రతి ఒక్క ధర అడుక్కుంటూ తీసుకుంటున్నారు. ఇక పెళ్ళి అయిన ఆడపడుచులు అయితే కుంకుమ, ఇక అంతేకాకుండా ఇక ఆడ యువకులు అయితే ఇగో ఈ విధంగా తినే బండరాలు, ఈ విధంగా అన్ని రకాలైనటువంటి అన్ని ఆడ తీసుకుంటారన్నమాట. ఇక ఈ జాతర మొత్తం మీరు చూడాలి కాబట్టి ఇక నేను చెప్తూనే ఉంటా, మీరు ఇంటూనే ఉంటారు కాబట్టి ఇక మీరే ఒకసారి చూడుల్లి ఎట్లా ఇగో రింగులు ఉన్నాయి ఆడ, ఇగో చూసిర్లే ఇగో.
ఇగో చూడు, ఇగో బ్యాగులు ఇట్లా అన్ని ప్రతి ఒక్కటి. ఇగో పిల్లలు పెట్టుకున్నట్టు చష్మలు, అమ్మాయిలు పెట్టుకున్నట్టు చష్మలు, ఇగో ఇసుంటి యువకులు పెట్టుకున్న చష్మలు, ముసలి వాళ్ళు ఇగో ఇట్లా పాత జమానాలో గాజులు వేసుకుంటుంటే కదా పోయి అట్లా గాజులు. ఇగో గీడైతే మొత్తం పది రూపాయలకే అట్ట ఏం తీసుకున్నా కూడా. ఇగో ఈ అన్న దగ్గర అయితే గాజులు డిజైన్ డిజైన్లో ఉన్నాయి. ఇలా చిన్నపిల్లలు ఆడుకున్నట్టు గట్లనే ఇగో స్వీట్లు చూడండి ఎట్లా మంచిగా పేడ ఉన్నదో ఆడ. ఇక అంతేకాకుండా ఇగో కుంకుమ మూడు నాలుగు రకాలుగా కుంకుమ ఉన్నది. ఈ పెదవ తీసుకుంటున్నది చూడండి. ఇక ఇంట్లో పెట్టుకున్న దేవుళ్ళ ఫోటోలు, ఇక ముసలావ్వకు తినే ఇగో కార, అంతేకాకుండా ఇగో వెరైటీ వెరైటీ గాజులు. ఇక గాజులతో పాటు ఆడ ఉన్నటువంటి ఇగో మన యువతీకులు యువ యువతులకు డిజైన్లో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ఐటెంలు. ఈ విధంగా మస్తు మంది ఇగో ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారు ఆడ కామోల్లా. ఇంత పెద్ద జాతర ఈ తెలంగాణ రాష్ట్రంలోనే రెండో పెద్ద జాతర అన్నమాట శ్రీరాముడిది. ఇంత పెద్ద జాతరను ఇక్కడ అంగరంగ వైభవంగా మంచిగా ఘనంగా జరుపుకుంటారు. ఇక ఈ జాతర మనం ఈడ చూస్తామైతే ఇక మనకాడ భద్రాద్రిలో అనేది చూస్తామన్నమాట. ఆ భద్రాద్రిలో శ్రీరాముని యొక్క జాతర అంత పెద్దగా జరుగుతుంది అయితే ఈయన జరుగుతుంది. ఇక పోరగాళ్ళు ఆడుకున్నట్టే అదేవిధంగా ఉయ్యాలలు ఇట్లా మస్తు రకాలైనటువంటి వచ్చినాయి. ఇక రేపు కూడా మన లక్ష్మీమాత కళ్యాణం ఉంటుంది.